మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
అయ్యా, ఏం చెప్పమంటారు నాయనా? ఏం చెప్పమంటారు బాబు?
ఏదో ఒకటి చెప్పు, మరంతే నాకు మండేది.
నా ముందు బెంచిలో తమన్నాను కూర్చోబెట్టారు నాయనా. మరి ఆవిడ గారిని చూస్తూ అక్కడున్న బెంచి మీద రాసొచ్చాను నాయనా.
ఆ మరంతే నాకు మండేది. ఇప్పుడు నీకోసం ఇన్విజిలేటర్ అండి అక్కడ కరెక్షన్ చేసుకుంటాడా? ఏమయ్యా చంద్రబాబు, నువ్వెలా రాసావు? అక్కడికి వస్తున్నారు. మరి మీరు చూసినట్లయితే ఆయన పక్కన తమన్నాను కూర్చోబెట్టారు, మరి నా పక్కన అనుష్కను కూర్చోబెట్టారు. నాకు తెలుగు రాదు తెలుగు రాదు అంటే మొత్తం కాపీ కొట్టింది.
ఏమయ్యా సుధాకర్, నువ్వెందుకు ఏడుస్తున్నావు?
ఓరి పిచ్చి జగ్గన్న, పిచ్చి రాజన్న, వాడి పక్కన అనుష్క, వీడి పక్కన తమన్నా, నా పక్కన కల్పనారాయణ కూర్చోబెట్టారు. ఆన్సర్ రాదన్న ప్రతిసారి ఒక గుద్దు గుద్దింది.
అలాగా, ఇంకాసేపు పక్కన ఉండు.
మన షర్మిల గలండి, వైఎస్ షర్మిల గారు. షర్మిల,
ఆ షర్మిల, నువ్వెలా రాసావు?
నేను మీ రాజన్న కూతుర్ని, మీ జగనన్న చెల్లెల్ని. మరి ఈ రోజు నేను హాల్ టికెట్ తీసుకెళ్ళినందువల్ల నన్ను వీళ్ళు స్కూల్ బయట ఆపేశారండి. ఇది ఎంతవరకు సమంజసం అనేది నేను అడుగుతున్నాను.
ఆ హాల్ టికెట్ తీసుకెళ్ళాలి కదా మరి, మీరు మర్చిపోకండి, ఈవిడ మర్చిపోయినా కానీ. తర్వాత ఏమయ్యా చిరంజీవి, నువ్వెలా రాసావు? నిజంగా ఆ నైట్ అంతా నైట్ అవుట్ చేసి ఆ స్లిప్పులన్నీ తీసుకెళ్ళాను. కాకపోతే అక్కడ ఉన్న ఇన్విజిలేటర్ కాపీ కొట్టడం నేను అంటే స్లిప్పులన్నీ ఆయనకి ఇచ్చేసి ఏదో అలా రాసి వచ్చాను. ఏమయ్యా నాగార్జున, నువ్వెందుకు అంత ఫ్రస్ట్రేట్ అవుతున్నావు?
అరే ఫ్రస్ట్రేషన్ కాకుండా ఏముంటుంది? ఆరో తరగతిలో ఆరు ఎగ్జాములు పెట్టారు, ఏడో తరగతిలో ఏడు ఎగ్జాములు పని పర్లేదులే, పదో తరగతిలో పది పెడతారు అనుకున్నా. డైలీ టెస్టులు, రిటర్న్ టెస్టులు, రివిజన్ టెస్టులు. అసలు మేము ఎగ్జామ్స్ రాస్తున్నాం, బుక్స్ రాస్తున్నాం, మాకే అర్థం కావట్లేదు.
డాక్టర్ రాజశేఖర్ గారండి.
ఏమయ్యా రాజశేఖరు, నువ్వెలా రాశావు?
రాశాను, బాగా రాశాను.
ఏంటి నువ్వు తెలుగు పేపర్ని అరవంలో రాసావట?
సారు లెంత్ చూస్తాడు కానీ ఆన్సర్ చూడనది జీవిత చెప్పినది. అందుకనే రోజు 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 అప్పుగా మొత్తం తమిళ్లో రాసి వచ్చినాను.
ఆ పక్కకెళ్ళి కూర్చో. ఏమయ్యా పవన్ కళ్యాణ్, నువ్వేంటి స్లిప్పులు పెట్టి దొరికిపోయావంట? అటు ఇటు తిరగకుండా ఎక్కడో దగ్గర కూర్చోవయ్యా. లెఫ్ట్ లో చూస్తూ రైట్ లో ఉంటా, రైట్ లో చూస్తూ లెఫ్ట్ లో ఉంటా, పైన చూస్తే కింద ఉంటా, కింద చూస్తే పైన ఉంటా. పవన్ కళ్యాణ్ ఏంటి నువ్వు స్లిప్పులు పెట్టి దొరికిపోయావంట? ఇప్పుడు కాసేపు మనం ఓపెన్ గా మాట్లాడుకుందామా? ఓపెన్ గా మాట్లాడుకుందామా? మీరు ఇచ్చారా క్వశ్చన్ పేపర్? అది ఒక పేపరే. మీరు ఇచ్చారా ఆన్సర్ పేపర్? అది ఒక పేపరే. క్వశ్చన్ పేపర్ చూస్తే కోపం రాలేదు, ఆన్సర్ పేపర్ చూస్తే కోపం రాలేదు. నాకు వచ్చిన స్లిప్ చూస్తే ఎంత కోపం వచ్చింది నాకు తెలియాలి.
ఏమయ్యా బాలకృష్ణ, నువ్వెలా రాసావు?
అబద్ధమది. అప్పట్లో నాన్నగారు ఉన్నప్పుడు ఇది ఎగ్జామ్లు ఉండేవి కాదు, ఇది స్లిప్పులు ఉండేవి కాదు. ఆ, చాలా కష్టపడి ఏదో ప్రిపేర్ అయ్యాను. ఆ, కాకపోతే అక్కడికి వెళ్ళేసరికి ఆ, అంతా చెన్నకేశ్వరుడి దయ వల్ల అలాగలా జరిగిపోయింది.
ఏమయ్యా బాబు మోహన్, నువ్వెలా రాసావు?
బుజ్జికి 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 బుజ్జికి. నేను రాత్రే కాదన్నా, పగలు కూడా ఎవరికి కనిపించట్లేదన్నా. నేను కాపీ కొడుతుంటే ఇన్విజిలేటర్ కూడా చూడలేదన్నా.
ఏమయ్యా సుమన్ శెట్టి, నువ్వెలా రాసావు అంటే లావుగా ఉంటాడు.
రాత్రంతా కష్టపడి చదివి
ఆ కష్టపడి చదివి
ఎగ్జామ్లో వెళ్ళి పడుకున్నాను సార్.
అదే మరి ఎలా రాసావు ఎగ్జామ్?
లాస్ట్లో ఐదు నిమిషాలు ఉన్నప్పుడు ఇన్విజిలేటర్ లేదు బీట్ పేపర్ చెప్పాడు సార్.
టీచర్లు అంటేనే మంచోళ్ళు, టీచర్లు అంటేనే మంచోళ్ళు, హెల్ప్ చేస్తారయ్యా. ఎందుకంటే టీచర్లు అంటేనే మంచోళ్ళు.
Thank you.